పరలోక సంబంధమైన పిలుపుని పొందిన వారండి. ఆ పిలుపుని పొందిన కారణం చేత మీకు ఇవ్వబడిన బిరుదేంటో తెలుసా? ఇక్కడ ఏమన్నాడో తెలుసా ప్రియులారా? పరిశుద్ధ సహోదరులారా అన్నాడు. హోలీ బ్రదరన్. ఏమి పిలుపండిది? నీ బతుకు నీకు తెలీదు, నా బతుకు నాకు తెలియదా? మన ఆలోచనలు అంత పవిత్రంగా లేవు, మన మాటలు అంత పవిత్రంగా లేవు, మన హృదయంలో తలంపులు అంత పవిత్రంగా లేవు, మన మనసులో రేగుతున్న ఊహలు అంత పవిత్రంగా లేవు, మన చేతలు పవిత్రంగా లేవు, అన్నీ అపవిత్రమైనవి. కానీ ఈ పరలోక సంబంధం పిలుపుకు స్పందించాము కాబట్టి ఆయన నీకు ఇచ్చే పేరేంటో తెలుసా? నీ బతుకు ఎలాగుందో చూచి మాట్లాడడం లేదు ఆయన. ఆయన నీకు ఇచ్చిన పొజిషన్లో ఏమంటున్నాడో తెలుసా? నువ్వు పరిశుద్ధ సహోదరుడివి, నువ్వు పరిశుద్ధ సహోదరివి అంటున్నాడు. Holy brother, holy sister. అందుకనే యేసు ప్రభు అంటాడు, వారిని నా సహోదరుడు అనడానికి నేను సిగ్గుపడను అంటున్నాడు. చూపిస్తున్నాను చూడండి ప్రియులారా ఈ మాట. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం నేను పదకొండవ వచనం చదువుతున్నాను. పరిశుద్ధ పరచువారికిని పరిశుద్ధ పరచబడు వారికిని ఒక్కటే మూలం. ఈ హేతువు చేత వారిని సహోదరులను పిలుచుటకు ఆయన సిగ్గుపడగా, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును, సమాజం మధ్య నీ కీర్తిని గానము చేతును అనెను. వీళ్ళు నా సహోదరులు అనడానికి నేను సిగ్గుపడను అంటున్నాడు. నిన్ను తమ్ముడా అని పిలవడానికి సిగ్గుపడ్డట, నిన్ను చెల్లెలా అని పిలవడానికి యేసయ్య సిగ్గుపడ్డట. మరి దేవుడు ఎట్లా ఫీల్ అవుతున్నాడు? ఆయన ఫీలింగ్ కూడా చూపిస్తాను రండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో నేను చదువుతున్నాను చూడండి ప్రియులారా, ఇలా వ్రాసి ఉంది పదహారు వచనమే. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధం దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారు దేవుడును అనిపించుకున్నటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. దేవుడేమో నేను వారి దేవుడిని అనిపించుకోవడానికి సిగ్గుపడడం లేదు. యేసు ప్రభు ఏమో నేను వారి అన్నను అనిపించుకోవడానికి సిగ్గుపడడం లేదు. అసలు నిజంగా మన అంతరంగం అంతా తెలిస్తే నీకు కనిన అమ్మే నీ అంతరంగము, నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ చేతలు, నీ రహస్యాలు తెలిసే ఏమంటుందో తెలుసా మీ అమ్మ? ఛీ, ఇలాంటి కొడుకునా నేను కన్నది ఫు అని నీ మొక్క మీద ఉమ్మేస్తుంది. ఒకవేళ మీ నాన్నకే నీ అంతరంగము, నీ రహస్యాలు, నీ ఊహలు, నీ తలంపులన్నీ మీ నాన్నగారికే తెలిస్తే, ఛీ, ఇలాంటి పాడు కూతురునా నేను కనింది అని మీ నాన్నే నీ ముఖం మీద ఉమ్మేస్తాడు. ఎందుకనంటే బాహ్యానికి నువ్వు దేవదూతవే, లోపలే పెద్ద దెయ్యాలు వచ్చి కూర్చుంటాయి.
నిజం కాదా? బాహ్యానికి నువ్వు తెల్ల పావురానివే, లోపలే నల్లకాకులుంటాయి. బయటికేమో పెద్ద తెల్ల కుందేలువే, లోపలేమో లో భయంకరమైన ఎలుగుబంట్లుంటాయి. ఇది మానవ జీవితం. ఈవెన్ రక్షించబడిన తర్వాత కూడా కొంతమంది అంతరంగములో ఉన్న దోపు అజితేంద్రియం అలానే కనబడుతుంది. అయితే మనుషులుగా తెలియదు గనక నీవు పరిశుద్ధుల మధ్యలోకి రాగానే నువ్వు పెద్ద దేవదూతం అన్నట్టు, నువ్వు పెద్ద తెల్ల పావురం అన్నట్టు, నువ్వేమో తెల్ల కుందేలు అన్నట్టు అనుకుంటారు సేవకుల పాపం. ఎంత మంచి విశ్వాసం, మా సంఘంలో దేవదూత ఉంది, దేవదూత ఉంది అనుకుంటారు. దేవదూత పాడ లోపల దెయ్యాలు పెట్టుకుని వచ్చి ఉంటావు నీవు. అమ్మ, అర్థమవుతుందా విషయం? నిన్ను కనిన తల్లిదండ్రులే, నిన్ను కట్టుకున్న వాడే కట్టుకున్నదే, అలాగే నీ కడుపున పుట్టిన వాళ్ళే నీ అంతరంగం చూచి ఇలాంటి వ్యక్తితో నాకు సంబంధం ఏర్పడిందా, రక్త సంబంధం అని చిరాకు పడతారేమో, వ్యసన పడతారేమో, చీదరించుకుంటారేమో. కానీ పరిశుద్ధుడైన దేవునికి మన అంతరంగము కూడా తెలుసు. ఆయన గురించి హెబ్రీ నాలుగు పదమూడులో ఏముంటుందో తెలుసా? మన ఎవనికి లెక్క అప్పగించవలసి ఉన్నదో ఆయన దృష్టికి మరుగైన సృష్టమేదీ లేదట. అందుకే ఆయన అన్నాడు, కంటిని కలగజేసిన వాడని కానలేనా? తమ్ముడు వింటున్నారా? చెవిని కలగజేసిన వాడని నేను వినలేనా? నేను అన్నీ చూస్తున్నాను, నేను అన్నీ వింటున్నాను, అన్నీ ఆయనకు తేటగా కనబడుతున్నాయి. అటువంటి దేవుడైనప్పటికీ కూడా ఆయన వారికి నేను దేవుడును అనిపించుకోవడానికి ఆయన సిగ్గుపడ్డం లేదట. యేసు ప్రభువేమో వీళ్ళు నా సహోదరి సహోదరులని పిలవడానికి ఈయన సిగ్గుపడ్డం లేదట. మిమ్మల్ని ఛాలెంజ్ చేయడానికి అనుభవం జ్ఞాపకం వస్తుంది, చెప్తాను వినండి. బెంగళూరు నుంచి ఊటీకి కొండల మీదకి వెళ్ళే దారిలో మావనహల్లా అని ఒక స్థలం ఉంటుంది, క్వైట్ కార్నర్ అంటారు దాన్ని. ఒక మంచి దైవ సేవకుడు ఇండియాలో ఉన్న వాళ్ళంతా కూడా ఈ అడవిల్లోనికి వచ్చి ఈ శీతల ప్రదేశంలో ప్రార్థన లేక వాక్య ధ్యానాలు, ట్రైనింగ్ ప్రోగ్రాములు పెట్టుకుంటారని ఒక పెద్ద క్యాంపస్ని అడవిల్లో ఆయన తయారు చేశాడు. చిన్న చిన్న కుటీరాలన్నీ కట్టాడు. సేవకులు ఎవరైనా వచ్చి అక్కడ ప్రార్థన చేసుకోవడానికి, అక్కడ వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు ఆ పెద్ద ఆయన. నేను మూడు సార్లు పోయినాను అక్కడికి. ఊటీ నుంచి ఒకమారు బెంగళూరు వస్తూ మావనహల్లాలో ఉన్నాను ఒకరోజు. ఒకసారి అక్కడ పెట్టే రిట్రీట్కి పోయాను. మరోసారి ఊటీలో ఉండి మధ్యలో ఒకసారి వచ్చి ఏమంటే అక్కడ ఉన్న దేవుని సేవకుతో గడిపే అవకాశం దొరికింది. సరే, ఒకసారి ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఒక ప్రార్థనా ఉద్యమాన్ని మనం ఈ దేశంలో కలిగి ఉండాలని వాళ్ళ ప్రేయర్ మూమెంట్ కొరకు ప్రార్థనకు మావనహల్లాకు వచ్చారు. ఐదు రోజుల రిట్రీట్, నాలుగు రోజులు వాక్యాలు చెప్పుకుంటున్నారు, భారంగా ప్రార్థన చేస్తున్నారు, కన్నీరు కారుస్తున్నారు. ఐదవ రోజు మధ్యాహ్నం వారు భోజనాలు చేసుకుని వెళ్ళిపోతారు ఎవరి రాష్ట్రానికి వాళ్ళు.
ఈ క్వైట్ కార్నర్ అధినేత ఈ పెద్ద ఆయన, మీరు ఐదు రోజులు మా క్యాంపస్లో మంచి ప్రార్థనలు చేశారు, మంచి వాక్య పరిచర్య చేసుకున్నారు, మాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మీరంతా వెళ్ళిపోబోతున్నారు. మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ సేవల కొరకు నేను నాతో ఉన్న బృందం ప్రార్థన చేద్దామని మేము అనుకుంటున్నాము. కనుక మీరంతా మీరు వెళ్ళిపోయే లోపుగా ఒక అరగంట సమయం వెచ్చించి ఎవరెవరు ఏమేమి సేవలు చేస్తున్నారో చెబితే మీ గురించి మీ సేవల గురించి మేము రాసుకుంటాము. మీరు వెళ్ళిపోయాక మా క్యాంపస్లో ప్రతిరోజు మా డివోషన్లో మీ కొరకు ప్రార్థన చేస్తామని పెద్ద ఆయన అడిగాడు. సరే, ఇది కూడా వాళ్ళకి సంతోషం అనిపించింది. ఒక టైం నిర్ణయించినాడు కన్వీనర్ గారు. ఆ టైంకి అందరినీ రమ్మని పిలిచాడు. సరే, అందరూ వచ్చారు. ఈ క్యాంపస్ వాళ్ళు కూడా కూర్చుని వారి వారి సేవల గురించి వాళ్ళు రాసుకుంటున్నారు, చెప్తున్నారు, ఈయన రాసుకుంటా ఉన్నాడు. మేమేమో సంఘ స్థాపన పరిచర్య చేస్తున్నాం, ఇన్ని సంఘాలు స్థాపించాం. నేనేమో కాపర పరిచర్య చేస్తున్నాను, నా సంఘంలో ఎంత విశ్వాసులు, నేను కాపరని. నేను యవనస్తుల మధ్య పనిచేస్తున్నాను, నేనేమో గుడ్డివారి మధ్య పనిచేస్తున్నాను, నేనేమో అర్బన్ యూత్ మధ్య పనిచే ఏవో సేవల గురించి చెప్తున్నారు. ముంబై పట్టణం నుంచి ఒక తండ్రి ఇద్దరు కూతుర్లు ఆ రిట్రీట్లో ఉన్నారు. వాళ్ళిద్దరు అందరి ముందుకు వచ్చి అన్నారు, దేవుడు నన్ను నా భార్యను ముంబై పట్టణంలో సేవకు పిలిచింది రెడ్ లైట్ ఏరియాలో. మేము వేశ్యల మధ్య సేవ చేస్తుంటాం, మేము వేశ్యల మధ్య సేవ చేస్తుంటాం. ఈ మధ్య నా భార్య కూడా చనిపోయింది. ఇప్పుడు వాళ్ళ మధ్యలోనికి వెళ్ళి వాక్యం చెప్పి రక్షణలోకి నడిపించే పరిస్థితి నేను కొదువైపోయిందని బాధపడుతున్నప్పుడు నా ఇద్దరు కూతుర్లు కూడా వేశ్యల మధ్యలోనికి వీళ్ళు వేశ్యలాగే వెళ్ళిపోయి వాళ్ళ సువార్తని చెప్పి వాళ్ళ రక్షణలోకి నడిపించి వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని సిద్ధపరుస్తున్నారు. నేను నా కూతుర్లు వేశ్యల మధ్య సేవ చేస్తున్నాము. అయితే మీ అందరికీ నాదొక మనవి, మీలో ఎవరికైనా కూతుర్లు లేకపోతే రక్షించబడి మారు మనసు పొంది, ఒకప్పుడు వేశ్యలే యేసు నమ్మి వాళ్ళు రక్షించబడి వారు ఏమైనా మంచి జీవితం ఇప్పుడు జీవిస్తున్నారు. మీకు కూతుర్లు లేకపోతే నా దగ్గర చాలామంది అమ్మాయిలు ఉన్నారు, రక్షించబడిన వాళ్ళు వేశ్యావృత్తి మానేసుకున్నారు, వాళ్ళ ఫోటోలు ఉన్నాయి మా దగ్గర ఆల్బంలో. మీకు ఏ అమ్మాయిని ఇష్టపడితే కూతురుగా దత్తత చేసుకోవాలనుకుంటే పంపిస్తాను, ఎవరైనా మీ చెయ్యెత్తి చూపండి అన్నాడట. ఒకవేళ మీకు చెల్లులు లేకపోతే ఒక అమ్మాయిని మీరు చెల్లిగా స్వీకరించండి. ఒకవేళ మీ కొడుకు పెళ్లి చెయ్యాలని అనుకుంటే ఒక కోడలి పిల్లగా ఒక అమ్మాయిగా జీవితం ఇవ్వండి. ఎవరైనా అలాగ ముందుకొస్తే ఇగో ఆల్బంలో వీళ్ళ ఫోటోలు ఉన్నాయి, మీరు చూసుకోండి, అమ్మాయిని మీ కొరకు సిద్ధం చేసి మరీ పంపిస్తామని ఆ తండ్రి కూతురు నిలబడి వాళ్ళ భారాన్ని చెబితే ఇంతమంది సేవకులు వచ్చారు కాన్ఫరెన్స్కి. నాలుగు రోజులు చాలా బాగా ప్రార్థన చేశారు. వాళ్ళ గుండె మండిపోతుందట, వేశ్యని చెల్లిగా చేసుకోవాలి.
ఒక వేశ్యనేమో కోడలుగా చేసుకోవాలా? ఒక్క సేవకుడు చెయ్యత్తలా. క్వైట్ కార్నర్ అధినేతకు వచ్చి కోపం వచ్చి, ఒక్క నిమిషం మీరు అక్కడే ఉండండి అని ఆడియన్స్ నుంచి వచ్చి, మీరు చాలా మంచి వాక్య ప్రసంగాలు చెప్పారు, మీరు చాలా బాగా ప్రార్థనలు చేశారు, కాబట్టి మీరు మాకు నచ్చారు, అందుకే మీ సేవల గురించి మేము ప్రార్థన చేద్దామని అనుకున్నాము. కానీ మీరు ప్రసంగం చేసే సేవకులే కానీ బ్రతికే సేవకులు కాదని నాకు తేలిపోయింది. దేవుని ప్రేమ మీద ప్రసంగం చెయ్యమంటే ఎంత బాగా చేస్తారు, కానీ ఒక వేశ్యను ఒక చెల్లిగానో, ఏమండి ప్రియులారా వినండి, ఒక అక్కగానో లేకపోతే ఒక ఏమండి కూతురుగానో ఆ దత్త చేసుకొని వాళ్ళకు జీవితం ఇవ్వండి అని పిలిస్తే మీ సేవకుల్లో ఒక్కరూ చెయ్యత్తలేదనంటే మీరు బోధకులు బోధకే కానీ బ్రతుకులో మీరు బోధకులు కాదు. క్షమించండి, మీ ప్రార్థన అవసరాన్ని చెప్పక్కర్లేదు, మేము రాసుకోనక్కర్లేదు, మీ ఒకరు ప్రార్థన చేయక్కర్లేదు. Leave our campus, thank you so much, leave our campus అని చెప్పినాడు ఆ పెద్ద ఆయన. ఇక్కడ ఉన్నారా మీరంతా? ఎందుకు వీళ్ళకి నచ్చలేదు? ఒక వేశ్యను చెల్లెని పిలవాలా నేను? ఒక వేశ్యను కూతురుగా చేసుకోవాలా? ఒక వేశ్యను కోడలుగా చేసుకోవాలా? ఒక వేశ్యను అక్కగా చేసుకోవాలా? వాళ్ళకి జీవితం ఇవ్వాలా? అలాంటి వాళ్ళను మేము ఏమంటే అక్కగాను వచ్చే పిలవాలంటేనే మాకు నచ్చదండి. మరి నిన్ను తమ్ముడని యేసయ్య ఎందుకు పిలవాలి? యేసయ్య తమ్ముడని పిలిపించుకున్న అర్హతే నీకుందా? యేసు ప్రభుతో చెల్లెని పిలిపించుకునే స్థాయే నీకుందా? దేవునితో నీకు తండ్రిని పిలిపించుకునే స్థాయే మనందరి జీవితాల్లో ఉందా? ప్రేమ కలిగిన దేవుడు మన అర్హతలు చూడడం లేదు, ఆయన స్వభావాన్ని బట్టి ప్రేమిస్తున్నాడు. దేవుడు ప్రేమించాడంటే మన అర్హతలను బట్టి కాదు, ఆయన స్వభావాన్ని బట్టి ప్రేమిస్తున్నాడు. కనుక ప్రియమైన స్నేహితులారా వినండి, భక్తిలో దివాలా కోరులై యేసును వదిలేసుకొని, క్రైస్తవ్యాన్ని వదిలేసుకొని పరలోక సంబంధమైన వాటి విషయమై గ్రహింపులేని మనుషులకు పరిశుద్ధాత్ముడు భక్తుని ద్వారా ఇచ్చే పిలుపు పరిశుద్ధ సహోదరులారా.